సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన కమేడియన్ పృథ్వీరాజ్ ఇటీవల లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేసిన వైసీపీ కార్యకర్తలు గత రెండు రోజులుగా వైఎస్ఆర్ సిపి వాళ్ళు పైగా ఫోన్ కాల్స్ మెసేజ్లు పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేసిన పృథ్వీరాజ్ దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం పరువు నష్టం దావా కూడా ఇస్తున్నాను ఇక్కడ ఇచ్చాడు ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనంత గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాను అండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వాంసాన్ని కానీ கராட்டாரு நே மாட் வெரி இது எந்த மஞ்சோ சரங்க பத்நாள் ரிலஜ் அவுது சூப்பர் சூப்பர் டூப்பிட்டுமா ஆரோக்கிய இமேஜ் డ్యా చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ చూట్ చేస్తున్నాను ఇంకా మేదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధి అలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నాడు చూడదు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత వనుగు ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి సినిమా హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే ఋద్విరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం